Roshan మేకా అప్పుడప్పుడు 2015వ సంవత్సరంలో రుద్రమదేవి సినిమాలో ఓ చైల్డ్ యాక్టర్గా కాసేపు కనిపించాడు. ఆ తర్వాత ఏడాది 2016వ సంవత్సరంలో నిర్మలా కాన్వెంట్ అనే సినిమాలో లీడ్ రోల్లో కనిపించాడు. ఆ తర్వాత హీరో క్యారెక్టర్లను వేసేందుకు వయసు సరిపోదని భావించి మరీ ఒకటికి 5 ఏళ్ల పాటు ఎదురు చూసి మరీ 2021వ సంవత్సరంలో పెళ్లి సందడి అనే సినిమాను తెర ముందుకు తీసుకొచ్చాడు. తండ్రి శ్రీకాంత్కు బాగా కలిసి వచ్చిన సినిమా అది. అదే సినిమా పేరుతో అదే డైరెక్టర్తో ఈ తరం ట్రెండ్కు తగ్గట్టుగా సినిమాను తీసామని అనుకున్నారు. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద అదేమంతగా వర్కౌట్ అవ్వలేదు. దీంతో మళ్ళీ 4 ఏళ్లు గ్యాప్ తీసుకుని మరీ ఒకే సినిమా కోసం టైంను కేటాయించాడు. తాజాగా Champion అంటూ ఓ పీరియాడిక్ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు. దాదాపుగా 10 ఏళ్లుగా సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్నా తీసింది ముచ్చటగా 3 సినిమాలే అయినా ఏ ఒక్కటి కూడా Roshan కు వర్కౌట్ అవ్వలేదు. మరి ఈ Champion సినిమా అయినా వర్కౌట్ అయిందా, ఇదైనా హిట్ అయిందా లేదా అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Champion సినిమా రివ్యూలోకి వెళ్లే ముందు అసలు ఈ సినిమా మేకర్స్ చేసిన బ్లండర్ మిస్టేక్స్ ఏంటన్నది చెప్పుకుందాం. ఈ సినిమా కథాంశం ఏమిటన్న విషయాన్ని క్లియర్గా ముందే ఆడియన్స్కు చెప్పకపోవటం అన్నది ఈ సినిమా దర్శక నిర్మాతలు చేసిన మొట్టమొదటి బ్లండర్ మిస్టేక్. మేము ఫలానా కథతో సినిమాను తీస్తున్నాం అన్న విషయాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్ళలేకపోయారు. ఈ సినిమాతో పాటుగా SHAMBALA సినిమా వచ్చింది కదా, దాని జోనర్ ఏంటన్నది ముందే ఆడియన్స్కు చెప్పేశారు. టీజర్లు, ట్రైలర్తో అసలు కథ ఎలా ఉండబోతుందన్నది క్లియర్ కట్గా ముందే చెప్పేశారు. ఓ మిస్టీరియస్ థ్రిల్లర్ జోనర్ సినిమాను చూడబోతున్నామని ఆడియన్స్ ముందే ఫిక్స్ అయిపోయారు. ఇక దండోర సినిమా కథ ఏంటన్నది కూడా ముందే చెప్పేశారు. కులం కట్టుబాట్లకు, ఓ శవం అంత్యక్రియలకు ముడిపెట్టి సినిమాను చిత్రీకరించినట్టుగా ఎప్పటి నుంచో చెబుతూ వస్తున్నారు. ఇక ఈషా సినిమా జోనర్ ఏంటన్నది కూడా ఆడియన్స్కు ఈజీగా తెలిసిపోయింది. కానీ ఈ Champion సినిమా జోనర్ ఏంటి, ఈ సినిమా కథాంశం ఏమిటన్నది ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యే వరకు కూడా తెలియకుండా పోయింది. తెలంగాణలోని బైరాన్పల్లి గ్రామంలో జరిగిన ఓ చారిత్రాత్మక ఘట్టానికి ఓ ప్రేమ కథను కూడా జోడించి మరీ సినిమాను తీస్తున్నామని ముందే చెప్పుకుని ఉంటే చాలా చాలా బాగుండేది. తెలంగాణ జనాలకు ఈ సినిమాపై క్యూరియాసిటీ పెరిగేది. బైరాన్పల్లి గ్రామంతో పాటుగా ఆ ఊరి సరిహద్దుల్లో ఉండే ఊళ్ళ జనాలకు కూడా ఈ సినిమా పట్ల ఇంట్రెస్ట్ ఏర్పడేది. కానీ మేకర్స్ మాత్రం ఈ సినిమా కథాంశాన్ని దాచిపెట్టారు. తెలివైన పని చేస్తున్నామని అనుకున్నారు, ఆడియన్స్ సర్ప్రైజ్ ఫీల్ అవుతారని అనుకున్నారు. కానీ తమ ఆలోచన తప్పని ఆలస్యంగా గ్రహించినట్టున్నారు. నాగ చైతన్య హీరోగా నడిచిన తండేలు సినిమా విషయంలో ఎలా ప్రమోట్ చేశారు, ఆ ఊరి కేంద్రంగా ఎంత ప్రమోషన్స్ చేసుకున్నారు, రియల్ లైఫ్ వ్యక్తులను కూడా తెర ముందుకు తీసుకొచ్చారు, వాళ్ళతో కలిసి ప్రమోషనల్ ఇంటర్వ్యూలు చేసుకున్నారు, ఆ ఊరి మనుషులు ఎదుర్కొన్న సమస్య గురించి ప్రత్యేక వీడియోలను కూడా చేయించి ప్రమోట్ చేశారు. ఆ తరహా ప్రచారం ఈ బైరాన్పల్లి విషయంలో జరిగి ఉంటే బాగుండేది, సినిమాకు బాగా పనికొచ్చేది. ఈ Champion సినిమా మేకర్స్ ఆ దిశగా ఆలోచించలేదు. ఇక ఈ సినిమా విషయంలో మేకర్స్ చేసిన మరో బ్లండర్ మిస్టేక్ ఈ సినిమా టైటిల్.
Champion అనే పేరును ఈ సినిమాకు పెట్టుకున్నారు. అసలు ఈ సినిమా టైటిల్కు సినిమాలో చూపించిన కథకు ఏమైనా సంబంధం ఉందంటారా? ఈ సినిమాలోని హీరో రెండే రెండు సార్లు ఫుట్బాల్ ఆడతాడు. ఇంగ్లాండ్కు వెళ్ళి మరీ అక్కడే సెటిల్ అయిపోవాలనుకుంటాడు. ఓ గొప్ప క్రీడాకారుడిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కలలు కంటూ ఉంటాడు. తన కలలను నెరవేర్చుకునే క్రమంలో అనుకోకుండా బైరాన్పల్లి గ్రామంలోకి వెళ్ళి అక్కడే ఇరుక్కుపోవాల్సి వస్తుంది. 1కి 2 వారాల పాటు ఆ గ్రామంలోనే ఉండాల్సి వస్తుంది. అదే సమయంలో ఆ ఊరి జనాలకు రజాకారులకు నడుమ వైరం నడుస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఆ ఊరిపై దాడి చేసి తమ అధీనంలోకి ఆ ఊరిని తీసుకుందామా అని రజాకారులు కాసుకుని కూర్చుంటారు. వాళ్లకు నిజాం రాజు వంత పాడుతుంటారు. ఈ క్రమంలోనే ఆ ఊళ్ళో జరిగిన సంఘటనలు హీరో జీవిత ప్రయాణాన్ని ఎలా మార్చేశాయన్నదే ఈ Champion సినిమా కథ. అతడి వర్షంలో ఈ సినిమా కథను చెప్పాము కాబట్టి ఆ పేరు సరిగా యాప్ట్ అవుతుందని సినిమా మేకర్స్కు అనిపించిందేమో. కానీ సినిమా మాత్రం అతడి వర్షంలో సాగదు. బైరాన్పల్లి గ్రామ వర్షంలో నడుస్తుంది. Champion అనే పేరును కాకుండా ఇంకేదైనా అచ్చ తెలుగు పేరును పెట్టి ఉంటే బాగుండేది. ఈ Champion సినిమా టైటిల్ వినగానే ఇదో స్పోర్ట్స్ డ్రామా ఏమో అన్న అనుమానం కలగక మానదు. ఈ సినిమా ట్రైలర్ను చూసిన తర్వాత కూడా ఇది కల్పిత కథేమో అని సాధారణ జనాలు ఇప్పటికీ అనుకుంటున్నారు. కానీ మన తెలంగాణలో బైరాన్పల్లి అనే ఊర్లో జరిగిన యథార్థ ఘటన అని మాత్రం ఎవరూ గ్రహించలేకపోతున్నారు. ఇక ఈ సినిమా విషయంలో మేకర్స్ చేసిన మూడో బ్లండర్ మిస్టేకు ప్రమోషన్స్ను చేయాల్సిన రీతిలో చేయకపోవడం. ఈ సినిమా కథ ఏంటి? తెలంగాణ విమోచన పోరాటం గురించి కదా, వీర బైరాన్పల్లి గ్రామస్తులు చేసిన పోరాట పటిమ గురించి కదా, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఆపరేషన్ పోలో గురించి కదా, నిజాం రాజును తెలంగాణ నుంచి తరిమి కొట్టిన ఘటన గురించి కదా. మరి ఈ యాంగిల్లో ఏ ఒక్క తెలంగాణ వీరుడి కుటుంబంతో అయినా సరే మీడియాతో మాట్లాడించారా? కనీసం బైరాన్పల్లి గ్రామస్తులను అయినా మీడియా ముందుకు రప్పించారా? వాళ్ళ ఊరి కథ ఏంటన్నది చెప్పించారా? తెలంగాణ ఉద్యమకారులకు ఈ సినిమాను ముందే చూపించి వాళ్ళ ప్రశంసలను పొందినట్టయినా వీడియోలను రిలీజ్ చేసి ఉంటే ఈ సినిమా ఫేట్ ఇంకోలా ఉండేది. ఎందుకు ఈ సినిమా గురించి ఇంత ఆవేదన చెందుతూ మాట్లాడాల్సి వస్తుందంటే, ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేసినప్పుడే ఈ సినిమాలోని కంటెంట్ ఏంటో నాకు తెలిసింది. ఓ సగటు జర్నలిస్ట్ను కాబట్టి బైరాన్పల్లి గురించి నాకు ఇదివరకు తెలుసు కాబట్టి ఇదో పీరియాడికల్ కథ అని నాకు అర్థమైపోయింది. 1కి 2 ఫ్లాప్లు వచ్చినా సరే 3 ఏళ్ల పాటు కష్టపడి మరీ హీరో Roshan నటించిన సినిమా ఇది. అంతేకాదు, యంగ్ హీరో అయినా సరే మార్కెట్ రీత్యా వర్కౌట్ కాదని తెలిసినా సరే సబ్జెక్ట్ పై నమ్మకంతో 50 కోట్ల రూపాయల పెట్టుబడిని నిర్మాతలు పెట్టారు. సినిమా విడుదలకు ముందే నాన్ థియేటికల్ బిజినెస్ ద్వారా 20 కోట్ల రూపాయల వరకు ముందే వచ్చేసాయి కూడా. థియేటర్ల నుంచి మరో 30 కోట్ల వరకు రావాల్సి ఉంది. Roshan వంటి యంగ్ హీరోను పెట్టుకుని 1కి 4 సినిమాల మధ్య పోటీగా రిలీజ్ అయ్యి కూడా ఏకంగా 30 కోట్ల రూపాయలను థియేటర్ల నుంచి రాబట్టుకోవడం అంటే మామూలు టార్గెట్ కాదు. నిజానికి ఈ సినిమాకు ఆ రేంజ్లో కలెక్షన్లను తెప్పించగలిగే సత్తా ఉంది. సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ సీన్ వరకు 1కి 2 చోట్ల కాస్త డల్ అయినట్టుగా కనిపిస్తుంది తప్పితే ఎక్కడా బోర్ కొట్టదు. బైరాన్పల్లి పోరాట ఘట్టానికి ఓ క్యూట్ లవ్ స్టోరీని యాడ్ చేసిన తీరు కూడా మెప్పిస్తుంది. బలవంతంగా ఇరికించినట్టుగా అయితే ఆ లవ్ స్టోరీ లేదు. పాటలు బాగున్నాయి. సినిమాలోని నటీనటులు కూడా చిన్నా చితకా వాళ్ళు కాదు. ప్రధాన పాత్రలు నటించిన వాళ్ళంతా కూడా బాగా యాక్ట్ చేశారు కూడా. హీరోయిజాన్ని పెంచేందుకంటూ ఈ కథను ఎక్కడ డీవియేట్ చేయలేదు. హీరోయిజం ఎలివేషన్ల కోసం కథను పాడు చేయలేదు. సినిమాటిక్ లిబర్టీని తీసుకున్నాం కదా అని చెప్పి క్లైమాక్స్ను కూడా ఇష్టం వచ్చినట్టుగా తెలియదు.
నేను ఈ సినిమా థియేటర్లో కూర్చున్న వెంటనే ఒకటే అనుకున్నాను, కథరీత్యా హీరో క్యారెక్టర్ చనిపోవాలి, క్లైమాక్స్లో హీరో క్యారెక్టర్ను చంపేసి తీరాలి. అలా కాకుండా హీరో క్యారెక్టర్కు ఎలివేషన్లు ఇస్తూ క్లైమాక్స్ను ఇష్టం వచ్చినట్టుగా తీసి హీరోయే ఆ ఊరి జనాలను కాపాడినట్టుగా చూపించి ఉంటే మాత్రం వరస్ట్ సినిమా అని రివ్యూను ఇద్దామని ఫిక్స్ అయిపోయాను. కానీ ఈ Champion సినిమాను మాత్రం అసలు అలా తీయలేదు. క్లైమాక్స్లో ఎలా ఉండాలో అలాగే తీశారు. హీరో పాత్రకు కరెక్ట్ జస్టిఫికేషన్ ఇచ్చారు. హీరో పాత్రకు కాకుండా కథకే ప్రియారిటీని ఇచ్చిన తీరు అందరినీ మెప్పిస్తుంది. సెకండ్ హాఫ్లో హీరో క్యారెక్టర్కు స్క్రీన్ స్పేస్ చాలా చాలా తక్కువ. ఓ తరుణంలో అయితే హీరో లేకుండానే చాలా వరకు కథ నడుస్తూ ఉంటుంది. నేను కూడా ఉన్నానోచ్చంటూ హీరో మధ్య మధ్యలో సినిమాలోని క్యారెక్టర్ల మధ్య కనిపిస్తూ ఉంటాడు. సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ పోర్షన్ వచ్చేదాకా హీరో క్యారెక్టర్కు అసలు ప్రియారిటీనే లేదు. క్లైమాక్స్లోనే హీరోకు కాస్త స్క్రీన్ స్పేస్ దక్కింది. అయినా సరే హీరో Roshan అభ్యంతరం పెట్టకపోవడం అనేది మెచ్చుకోదగిన పరిణామం. ఇక ఈ సినిమాలో మైనస్లోని చెప్పుకోదగ్గ విషయాలు అయితే నాకు పెద్దగా కనిపించలేదు. పాటలు బాగున్నాయి, బీజిఎం బాగుంది, యాక్షన్ సీక్వెన్స్లు బాగున్నాయి, సెంటిమెంట్ సీన్లు కూడా బాగున్నాయి. ఆ ఊరి సెటప్, ఊళ్ళో మిగిలిన క్యారెక్టర్లకు ఇచ్చిన ప్రియారిటీ, హీరో హీరోయిన్ల మధ్య చిన్నపాటి లవ్ స్టోరీ అన్నీ కూడా బాగా సెట్ అయ్యాయి. హార్ట్ టచింగ్ సీన్లకు ఈజీగా మెల్ట్ అయ్యే ఆడియన్స్ అయితే ఈ సినిమాను చూసిన తర్వాత కన్నీళ్లు కాచడం ఖాయం. నేనైతే ఒకటికి 2-3 సార్లు ఈ సినిమాను చూస్తూ ఏడ్చాను. నాది ఆంధ్రానే అయినా సరే చదువు రీత్యా తెలంగాణలోనే 10 ఏళ్ల పాటు ఉన్నాను. చిన్నా చితగా పండుగలకు సెలవులు ఇస్తే 2 రోజుల సెలవులకే సొంతూరికి వెళ్ళలేక ఫ్రెండ్స్ ఇళ్లకు వెళ్ళిన వాడిని. నిజామాబాద్లో డిప్లొమా, బీటెక్ చదువుకునే రోజుల్లో ఆర్మూర్, పెర్కిట్, భీంగల్, దర్పల్లి, నవీపేట్, బోధన్ అంటూ చాలా తెలంగాణ పల్లెలకు వెళ్ళాను. కల్మషం లేని తెలంగాణ మట్టి మనుషులను స్వయంగా చూశాను. బాగున్నవా బిడ్డ అంటూ ఆప్యాయంగా పలకరించే తీరుకు ఫిదా అయిపోయాను. అవసరం కోసం, వాళ్ళ అస్తిత్వం కోసం రాజకీయ నాయకులు రెండు రాష్ట్రాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టాలని చూసినా తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఓ ఆంధ్ర వ్యక్తిని అయిన నాపై ఏమాత్రం విద్వేషాన్ని చూపించని స్నేహితుల సంఖ్యకు లెక్కే లేదు. తెలంగాణ ప్రాంతంతో మానసికంగా నాకు కనెక్టివిటీ ఉండటం వల్ల కావచ్చు నాకు ఈ Champion సినిమా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆంధ్ర జనాలకు ఎంత మేరకు ఈ సినిమా కనెక్ట్ అవుతుందో లేదో తెలియదు కానీ ప్రతి తెలంగాణ పౌరుడు చూడాల్సిన సినిమా ఇది. ఇక చివరిగా ఒక్క మాట, ఈ వారం 4 సినిమాలు వచ్చాయి కదా, వాటన్నిటి రిజల్ట్ ఏంటన్నది క్లియర్గా మరో వీడియోలో చెప్పుకుందాంలే. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద మిగిలిన సినిమాలకు పోటీనిచ్చే సత్తా మాత్రం ఈ సినిమాలో ఉంది. ఈ సినిమా ప్రమోషన్స్ విషయంలో ఇప్పటి వరకు మేకర్స్ చేసిన మిస్టేక్స్ను ఏకముందైనా సరి చేసుకుంటే బాగుంటుంది. సరైన రీతిలో ఈ సినిమాను ప్రమోట్ చేసుకుంటే తెలంగాణ జనాల్లోకి ఈ సినిమా బాగా వెళ్తుంది. చూడాలి మరి ఈ సినిమా ఫేట్ చివరకు ఏమవుతుందో అన్నది. ఏదేమైనా శ్రీకాంత్ కొడుకు Roshan ఈ Champion సినిమాతో హీరోగా మరో మెట్టు పైకి ఎదిగినట్టే అనిపిస్తుంది. పర్లేదు బాగుంది అన్న టాక్ను ఈ సినిమా తెచ్చుకుందిలే కానీ కమర్షియల్గా ఈ సినిమా హిట్ అవుతుందా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి Champion సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.